నమస్కారం. petrol rate భారతదేశంలోనే అత్యధికంగా తెలంగాణ రాష్ట్రంలో లీటరుకు నూట ఏడు రూపాయలు ఎందుకుంది? జీఎస్టీ పరిధిలోకి పెట్రోలియం ఉత్పత్తులను ఎందుకు తీసుకురాలేదు? సామాన్యుడి పైన ఇంత భారం ఎందుకు పడుతోంది? ఇవి మనం ఆలోచించాల్సినటువంటి అంశాలు. రెండు వేల పదహారులో జీఎస్టీ కౌన్సిల్ ఏర్పాటు జరిగినప్పుడు అన్ని రాష్ట్రాల ముందు కూడా జీఎస్టీ కౌన్సిల్ ఒక ప్రతిపాదన పెట్టింది. పెట్రోలియం ఉత్పత్తులను కూడా జీఎస్టీ పరిధిలోకి తీసుకొస్తాము, దాని ద్వారా ధరలు తగ్గుతాయి, సామాన్య ప్రజలకు లాభం చేయొచ్చు అని. అప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రాలన్నీ కూడా ఈ ప్రతిపాదనకు అంగీకరించాయి. అయితే బీజేపీ అధికారంలో లేని తెలంగాణ లాంటి రాష్ట్రాలు ఈ ప్రతిపాదనకు అంగీకరించలేదు. దాంతో పెట్రోలియం రేట్లని నిలువరించేటటువంటి అవకాశము జీఎస్టీ కౌన్సిల్కి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ దొరకలేదు. అందువల్ల మనకు ఇంత ఎక్కువ రేట్లను భరించాల్సి వస్తోంది. మరి తెలంగాణ రాష్ట్రంలోనే ఎందుకు ఎక్కువ ఉంది అని అంటే అదొకసారి మనం చూద్దాం. అసలు ఫస్ట్ పెట్రోల్ మన దేశానికి ఎట్లొస్తుంది? ఇక్కడ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ద్వారా భారత ప్రభుత్వము ఇతర దేశాల దగ్గర నుంచి క్రూడ్ ఆయిల్ని కొంటది. మన దగ్గర క్రూడ్ ఆయిల్ నిల్వలు లేవు కాబట్టి Arab countries, Russia, Ukraine, Venezuela లాంటి దేశాల దగ్గర నుంచి మనకు క్రూడ్ ఆయిల్ సముద్ర మార్గం ద్వారా వచ్చిన తర్వాత దాన్ని రిఫైనరీకి పంపిస్తారు. రిఫైనరీలో ప్రాసెసింగ్ జరిగిన తర్వాత పెట్రోల్, డీజిల్, అదర్ గ్యాసెస్ తయారవుతాయి. ఆ తయారైనటువంటి వాటిని అన్ని రాష్ట్రాలకు పంపిస్తారు. అయితే ఆ తయారైనటువంటి పెట్రోల్కి దాదాపుగా ఒక అంతర్జాతీయంగా ఉన్నటువంటి క్రూడ్ ఆయిల్ ధరలను బేస్ చేసుకొని యాభై ఐదు రూపాయల నుంచి అరవై ఐదు రూపాయల మధ్యలో మనకు ఒక లీటర్ పెట్రోల్ తయారు కావడానికి యాక్చువల్ కాస్ట్ అవుతుంది. ఇప్పుడు యాభై తొమ్మిది రూపాయల కాస్ట్ ప్రజెంట్ నడుస్తుంది. అయితే దీనిపైన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం వేసేటటువంటి సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీ పంతొమ్మిది రూపాయల తొంభై ఒక్క పైసా ఉంది. అంటే మనకు ఒక లీటర్ పెట్రోలు డెబ్బై తొమ్మిది రూపాయలకి కేంద్ర ప్రభుత్వం భారతదేశం అంతా కూడా అందిస్తోంది. ఇది ఆయా రాష్ట్రాలకు వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు వేసేటటువంటి వ్యాట్ వల్ల ఆయా రాష్ట్రాలలో petrol rate నిర్ణయించబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన తెలంగాణ ఉంది. మన తెలంగాణకు డెబ్బై తొమ్మిది రూపాయలకు కేంద్రం అందిస్తున్నటువంటి ఒక లీటర్ పెట్రోల్ పైన ఇక్కడ ముప్పై ఐదు పర్సెంట్ అత్యధికమైనటువంటి వ్యాట్ విధించడం వల్ల మనకు నూట ఏడు రూపాయలకి ఒక లీటర్ పెట్రోల్ దొరుకుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలు అనుకుందాం. ఒకటి గుజరాత్ తీసుకుందాం మనం. గుజరాత్లో అక్కడ అక్కడి రాష్ట్ర ప్రభుత్వం విధించి విధించేటటువంటి వ్యాట్ పదమూడు పాయింట్ ఏడు పర్సెంట్ ఉంది. అంటే వాళ్ళకి అక్కడ దాదాపుగా ఒక ఎనభై మూడు రూపాయలు, ఎనభై రెండు రూపాయల్లో లీటర్ పెట్రోల్, సారీ ఎనభై మూడు రూపాయల దొరుకుతుంది. తొంభై మూడు నుంచి తొంభై ఐదు రూపాయల మధ్యలో వాళ్ళకు ఒక లీటర్ పెట్రోల్ దొరుకుతుంది. ఉత్తరప్రదేశ్ తీసుకుందాం, పంతొమ్మిది పాయింట్ మూడు ఆరు పర్సెంటేజ్ ఉంది. అంటే ఇరవై పర్సెంట్. ఇరవై పర్సెంట్ అంటే అక్కడ దాదాపుగా వాళ్ళకి కూడా ఒక తొంభై ఐదు రూపాయల నుంచి తొంభై ఎనిమిది రూపాయల మధ్యలో వాళ్ళకి లీటర్ పెట్రోలు దొరికేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఏ లెక్కన చూసుకున్నా కూడా రాష్ట్రాలు విధించేటటువంటి వ్యాట్ వల్ల ఆయా రాష్ట్రాలలో పెట్రోల్ రేటు హెచ్చు తగ్గులు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ జీఎస్టీ పరిధిలోకి కనుక పెట్రోల్ ఉత్పత్తులను తీసుకెళ్ళామనుకోండి, లాభం ఏమిటి అని మనం ఆలోచిద్దాం. ఒకవేళ జీఎస్టీ పరిధిలోకి వస్తే జీఎస్టీ పరిధిలో హైయెస్ట్ స్లాబ్ ఇప్పుడు ఎయిటీన్ పర్సెంటేజ్ ఉంది. గతంలో కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఉండే. జీఎస్టీ స్లాబ్లోకి వస్తే సెంట్రల్ ఎక్సైజ్ ట్యాక్స్ తీసివేయబడుతుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రాలు విధించే వ్యాట్ తీసివేయబడుతుంది. ఈ రెండు తీసేసి ఏదన్నా ఒకటే ట్యాక్స్ విధిస్తారు. మన తెలంగాణ రాష్ట్రంలో వ్యాట్ ముప్పై ఐదు పర్సెంట్, సెంట్రల్ వేసేటటువంటిది దాదాపు ఒక నైన్టీన్ పర్సెంటేజ్కి వస్తుంది. సో అంటే ఆ రెండు కలుపుకుంటే మనకు యాభై ఐదు శాతం మనం ట్యాక్స్ కడుతున్నాం ఒక లీటర్ పెట్రోల్ పైన. ఇది కనుక తీసేస్తే జీఎస్టీ పరిధిలోకి వస్తే మనకు హైయెస్ట్ జీఎస్టీ స్లాబ్ ఎయిటీన్ పర్సెంటేజ్కి వస్తే మనము ఒక లీటర్ పెట్రోల్ పైన పద్దెనిమిది శాతం మాత్రమే జీఎస్టీ కడతాం. అప్పుడు మనకు ఒక లీటర్ పెట్రోలు ఎనభై ఐదు రూపాయల నుంచి తొంభై రూపాయల మధ్యలో దొరికేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి జీఎస్టీ పరిధిలోకి పెట్రోల్ తీసుకొచ్చే విధంగా గనక అంగీకరిస్తే డెఫినెట్గా సామాన్యుడి పైన భారం పడకుండా ఉంటుంది. మనకు దొరికేటటువంటి పెట్రోల్ రేటు పైన కేంద్ర ప్రభుత్వాన్ని నిందించాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా పెట్రోల్ రేట్లు ఇంతగానం పెరగడానికి రాష్ట్రాల్లో విధించేటటువంటి వ్యాటే కారణం.